ఓకే అండి, ఈరోజు వచ్చేసి మన కైన్ మాస్టర్లో తెలుగు ఫాంట్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తాను. telugu fonts ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో, ఎలా మనం యూజ్ చేయాలో ఆల్రెడీ వీడియో చేశాను. సో ఆ వీడియోలో చూడండి. సో ఇందులో మాత్రం ఇంకా telugu fonts ఏ విధంగా ఎక్కడ ఉంటాయో చూపిస్తాను చూడండి కైన్ మాస్టర్లో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇమేజ్ డౌన్లోడ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి లేయర్ మీద క్లిక్ చేసి టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఏదన్నా హాయ్ అని టైప్ చేయండి తెలుగులో. ఓకేనా? టైప్ చేసిన తర్వాత ఓకే చేసుకోండి. ఓకే చేసుకున్న తర్వాత దీనికి వచ్చేసి కలర్ రెడ్ కలర్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత దీనికి స్టైల్ ఇవ్వాలంటే ఏం చేస్తారంటే అక్కడ ఫాంట్ ఏఏ ఉంది కదా, దాని మీద క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మధ్యలో హోమ్ సింబల్ ఉంటుంది, టాప్లో టాప్లో ఉండిద్ది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇక్కడ లెటర్ ఉంటాయి అన్నమాట పేర్లు, తెలుగు తెలుగు అని ఉండిద్ది. దీంట్లో తెలుగులో ఎంత ఓకే చేసుకుంటే ఇక్కడ వస్తాయి అన్నమాట మొత్తం పేర్లు. ఇందులో ఒకటి మీకు నచ్చిందని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని డౌన్లోడ్ మీద క్లిక్ ఇవ్వండి, డౌన్లోడ్ అయితే. డౌన్లోడ్ అయిన తర్వాత వెంటనే బ్యాక్ వచ్చేసి బ్యాక్ వచ్చేసి చేసుకోవచ్చు అనమాట ఈజీగా.